అవునా కదా? మనుషులు ప్రారంభంలో బాగానే ఉన్నారు, రాను రాను ఏమైపోయారు అంటే జనాలు విస్తరించే కొద్దీ మనుషుల్లో స్వార్థం పెరిగింది. స్వార్థం ఎందుకు పెరిగింది అంటే ప్రారంభంలో మనుషులు తక్కువ, పొలాలు ఎక్కువ, స్థలాలు ఎక్కువ. అవునా కదా? ఎవరు ఎంతైనా దున్నుకోవచ్చు, ఎవరు ఎంతైనా పండించుకోవచ్చు. జనాలు పెరిగే కొద్దీ స్థలాలకు ఏమైపోయినాయి? హద్దులు వచ్చాయన్నమాట. హద్దులు వచ్చేసరికి మనసుకి ఏ బీజం పడింది? మనిషికి నాది, ఇది నాది, ఈ రెండు ఎకరాలు నాయి, ఈ రెండు ఎకరాలు నాయి. నాది అనే భావన ఎప్పుడు వచ్చింది అంటే మనుషులు విస్తరించినప్పుడు. మనుషులు విస్తరిస్తే నాది అనే భావన ఎందుకు వచ్చిందంటే మనుషులు విస్తరిస్తే తిండి కావాలి కదా. మరి తిండి కావాలి అంటే పంట కావాలి కదా. పంట కావాలి అంటే పొలం కావాలి కదా. పొలం కావాలి అంటే ఏం చేయాలి ఇప్పుడు? అందుకని బస్సు వచ్చినప్పుడు ఏదైనా మనం ఊరు వెళ్ళాలనుకోండి, విజయవాడ వెళ్ళాలి సపోజ్, మనుషులు ఎక్కువగా ఉంటే ముందు ఏం చేస్తాం? త్వర త్వరగా వెళ్తాం వాకిలి దగ్గరికి. మనుషులు తక్కువగా ఉంటే నిదానంగా ఎక్కుతాం.
నిదానంగా.
ఎందుకని? నిదాన జనం ఎక్కువ ఉన్నప్పుడు నిదానంగా ఎక్కామనుకోండి సీటు దొరకదు. ఏమో అవునా కదా? అదే మనుషులు లేరనుకోండి, సీట్లు ఎనభై సీట్లు, మనుషులు ఉంది ఎనిమిది మంది, ఓ ఎక్కొచ్చులే. అంటే మనుషులు ఎక్కువ ఉంటే నేను ఎక్కాలి, నేను ఎక్కాలి, సీటు నాకు కావాలి, నాకు కావాలి, నేను కూర్చోవాలి అని. మనుషులు తక్కువ ఉంటే ఓ చాలా సీట్లు ఉన్నాయిలే, ఎక్కడో ఒక చోట కూర్చోవచ్చు. కాబట్టి మనుషులు పెరిగే కొద్దీ ఏం పెరిగింది అంటే స్వార్థం పెరిగిపోయింది. నేను బ్రతకాలి, నేను బ్రతకాలి అని ఆలోచన. అందుకనే మన తండ్రి అయిన దేవుడు మన నాడి తెలిసి ఏం చేశాడు అంటే, నేను పరిశుద్ధుణ్ణి, మీరు పరిశుద్ధంగా ఉండండి అన్నాడు.